జగన్ తొక్కేస్తానంటే నీది అంత సీనేం లేదు ఇక్కడ, నిన్ను తొక్కకుండా చూసుకో రేపొద్దున. గౌరవ IT శాఖ మంత్రి గారు నిన్న ఈ మధ్య రా నిన్న ఈ మాధ్యంలో నా ఇష్టమయ్యా ఇరవై ఐదు పైసలకి సారీ తొంభై తొమ్మిది పైసలకి ఎన్ని ఎకరాలైనా ఇస్తాను, నువ్వెవడో చెప్పటానికి అన్నాను. అది ఫార్చ్యూన్ ఫైవ్ హండ్రెడ్లో ఉంటే ఎందుకు ఇవ్వకూడదు, ఫార్చ్యూన్ ఫైవ్ హండ్రెడ్లో ఉంటే ఇవ్వకూడదా అని. మంచిదే సార్, ఫార్చ్యూన్ ఫైవ్ హండ్రెడ్లో ఉన్న కంపెనీలకి మీరు ల్యాండ్లు ఇచ్చారు, ఏది టీసీఎస్, కాగ్నిజెంట్. సార్ ఇవి రెండు ముందు పెట్టి చూడండి, రాష్ట్ర ప్రజలు ఒకసారి అర్థం చేసుకోండి ఎంత తెలివిగా, మరి ఈ తెలివి కూడా మరి ఎవరు నేర్పించారో నాకైతే తెలియదు. పొదుపుగా వాడమని, పొదుపుగా ఉండమని, పొదుపుగా ఉండునైనా రాష్ట్రంలో ఒక్క రూపాయి కూడా ఎయిర్పోర్ట్లోకి వెళ్తే టీ నీ డబ్బులతోనే తాగు, విశాఖపట్నం వెళ్తే బ్రెడ్ నీ డబ్బులతోనే కొనుక్కో అని మరి వారి తల్లిగారు నేర్పించినట్టుగా ఈ విధంగా ఒక రెండో మూడో కంపెనీలను ముందు పెట్టి మరి మిగతాకు సంబంధించినటువంటి అరవై వేల ఎకరాలు పనికి మాలిన కంపెనీలకి, ఎందుకు పనికిరాని కంపెనీలకి, ఊరు పేరు లేని కంపెనీలకి ఇవ్వమని కూడా మరి ఎవరు చెప్పారో నాకైతే తెలియదు. మరి బహుశా ముఖ్యమంత్రి గారు చెప్పుంటారేమో, ముఖ్యమంత్రి గారు తెలివితేటలేమో ఇవి. ఫార్చ్యూన్ ఫైవ్ హండ్రెడ్ల కంపెనీలకి ఎకరం తొంభై తొమ్మిది పైసలకు కాదు, ఎన్ని ఎకరాలైనా సరే నేను ఫ్రీగా ఇచ్చేస్తాను, నువ్వెవడో చెప్పడానికి. నేను అడుగుతున్నా గౌరవ నారా లోకేష్ గారిని, నారా లోకేష్ గారు రెండు వేల ఇరవై నాలుగు జూన్ పదకొండు నారా లోకేష్ అంటే ఒకసారి గుర్తు చేసుకోండి. నేను చూసినా మిమ్మల్ని రాజమండ్రిలో లేకపోతే యువగళం పాదయాత్రలో ఒక కానిస్టేబుల్ చొక్కా పట్టుకుని ఇసిరి అవతల పడేస్తే పక్కకి వెళ్ళిపడ్డారు మీరు. ఒక పద్దెనిమిది నెలల క్రితం నారా లోకేష్ ఏంటో ఒకసారి గుర్తు చేసుకోండి. ఒక పద్దెనిమిది నెలల క్రితం చంద్రబాబు నాయుడు గారు ఏంటో గుర్తు చేసుకోండి ఒకసారి. ఒక పద్దెనిమిది నెలల క్రితం ఈరోజు మీడియాలోకి వచ్చి భౌ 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 అని మొరుగుతున్నటువంటి పచ్చకండవాలు వేసుకొని మాట్లాడుతున్నటువంటి వ్యక్తులు, పసుపు చొక్కాలు వేసుకొని మాట్లాడుతున్నటువంటి రాజకీయ అధికారిక ప్రతినిధులు, బూట్ల మీదే ఒక్క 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 చిన్న మచ్చైనా పడుతుందేమో దాన్ని నాలుకతోటి శుభ్రం చేసేద్దామని చూసేటువంటి మా అధికార ప్రతినిధులు, అంటే మీ అధికార ప్రతినిధులు, ఇలాంటి వాళ్ళందరూ ఒక పద్దెనిమిది నెలల ముందే ఏంటో వాళ్ళ పరిస్థితి ఒకసారి చూడండి. కుప్పం కుప్పంలో అడుగు పెట్టాలంటే గజ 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 వణికిపోయినారు చంద్రబాబు నాయుడు గారు. ఒక కానిస్టేబుల్ ఒక కానిస్టేబుల్ నారా లోకేష్ని కదలనివ్వల, అది పద్దెనిమిది నెలల క్రితం. మళ్ళీ మూడు సంవత్సరాల క్రితం ఇంకెలా ఉంటుందో ఒకసారి ఆలోచించుకోండి. అంటే ఇన్ బిట్వీన్ షార్ట్ టెన్యూర్ ఉంది చూశారు. ఈ షార్ట్ టెన్యూర్లో అంత అధికార మదంతో మాట్లాడకూడదు, అంత అహంకారంతో మాట్లాడకూడదు. ఎందుకంటే అహంకారం అనేది మనల్ని మనమే తినేస్తుంది.
జగన్ నిన్ను అధపాతాళానికి తొక్కేస్తా. పవన్ కళ్యాణ్ మీరేం అధపాతాళానికి తొక్కలేదు నాయన. మాలాంటి వాళ్ళ స్వేదంతో రక్తంతో ఈరోజు మీరు నూట అరవై నాలుగు సీట్లకు అధికారం వచ్చారు. మీరేం చించింది లేదు, పొడిచింది లేదు. ఈ గత ఐదు సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి పేరింటే మూడు సార్లు బాత్రూమ్కి వెళ్ళి వచ్చిన వాళ్ళు మీరంతా. మాజీ ముఖ్యమంత్రి గారు కలలో వచ్చినా నిద్రపోకుండా మంచినీళ్ళు తాగి అలాగే కూర్చొని ఉన్నవాళ్ళు మీరంతా. మీరు ఈ రోజున వచ్చి చొక్కాలు ఎగరేసి కాలాలు ఎగరేసి మాట్లాడుతున్నారు. ఏడ దాక్కున్నారు నాయనా ఐదు సంవత్సరాలు మీరంతా? ఈరోజు మాట్లాడే వాళ్ళంతా ఏడున్నారు ఐదు సంవత్సరాల క్రితం? జేఏజిఏఎన్ అనే పదవి పేరు వినపడితేనే ఎక్కడోళ్ళు అక్కడ సర్దుకునేటువంటి పరిస్థితుల్లో ఈ రాష్ట్రంలో పోరాటం చేసింది మేము, మీడియా పోరాటం చేసింది మేము, జగన్ గవర్నమెంట్ మీద కేసులు వేసింది మేము, ప్రజలను చైతన్యపరిచాం, ప్రజలు ఇచ్చిన అధికారం. జగన్ తొక్కేస్తానంటే నీది అంత సీనేం లేదు ఇక్కడ. నిన్ను తొక్కకుండా చూసుకో రేపు పొద్దున. రేపు పిఠాపురంలో కాదు కదా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏ కాన్స్టిట్యున్సీలో నిలబడినా ప్రజలు నిన్ను ఓడించడానికి సిద్ధంగా ఉన్నారన్న విషయం మాత్రం గుర్తుపెట్టుకోండి. ఇంత అహంకారం పనికిరాదు నారా లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు. ప్రజలంటే ఏమనుకుంటున్నారు మీరు? ప్రజా ప్రజలకు సంబంధించిన ఆస్తి అంటే ఏమనుకుంటున్నారు మీరు? పప్పు బెల్లాలాగా అరవై వేల ఎకరాలు సంప పంచిపడేసి ఆరు లక్షల కోట్ల రూపాయలు దోచుకొని విదేశాలకి వెళ్ళిపోయి డబ్బులు దాచిపెట్టుకుంటున్నారే. రాష్ట్రంలో ప్రజాధనం మీద ప్రజలకు అధికారం ఉండదా? ప్రజల తరపున మాట్లాడే మాలాంటి వాళ్ళకి అధికారం ఉండదా? పప్పు బెల్లాలాగా అరవై వేల ఎకరాలు సంప పంచిపడేసి ఆరు లక్షల కోట్ల రూపాయలు దోచుకొని విదేశాలకి వెళ్ళిపోయి డబ్బులు దాచిపెట్టుకుంటున్నారే. రాష్ట్రంలో ప్రజాధనం మీద ప్రజలకు అధికారం ఉండదా? ప్రజల తరపున మాట్లాడే మాలాంటి వాళ్ళకి అధికారం ఉండదా? ఒక విలేకరు ఒక ప్రశ్న అడిగితే మీరు ఏం చెప్పాలి? లేదమ్మా, కంపెనీ కోసం మేము ఇస్తున్నాము, మేము ఒకవేళ ఏదైతే లీగల్గా నా ఇష్టం నేను ఇస్తా, ఆ అధికారం కష్టం కాదు. నువ్వెవడో సార్ ఇవ్వడానికి పద్దెనిమిది నెలల క్రితం నువ్వెవడో కోన్కిస్కా గొట్టం, మూడు సంవత్సరాల తర్వాత నువ్వెవరో ఇంకా కోన్కిస్కా గొట్టం ఎవడకూడదు. ఈ షార్ట్ టెన్యూర్లో నీకు ఇచ్చినటువంటి అధికారాన్ని పద్ధతిగా వాడాలి. You are not owner of the public property, you are only a trustee of public property. Please mind it. Fortune five hundred కంపెనీలకు ఇచ్చావా? అది ఇంకా తీయలేదు, బట్ ఫార్చ్యూన్ ఫైవ్ హండ్రెడ్ కంపెనీలకు ఇచ్చారా లేదా అనే దాని మీద ఒక చిన్న బిట్టు చూస్తా. ఏమని అన్నాడు ఆయన? ఫార్చ్యూన్ ఫైవ్ హండ్రెడ్ కంపెనీస్కి ఇచ్చేస్తాను, Fortune Fortune five hundred companies land.
Fortune five hundred company అందరికీ నేను తొంభై తొమ్మిది పైసల్లోనే.
ఇది చూడండి,
ఫార్చ్యూన్ ఫైవ్ హండ్రెడ్ కంపెనీ అందరికీ నేను తొంభై తొమ్మిది పైసల్లోనే ప్రజానికాన్ని ఎక్కడ మొత్తం భూమిస్తా. తప్పేంటి? ఎందుకంటే మేము ఉద్యోగాలు కల్పించాలనుకున్నాం ఇక్కడ.
ఏపీ మంత్రి నారా లోకేష్.
చూడండి,
ఫార్చ్యూన్ ఫైవ్ హండ్రెడ్ కంపెనీ అందరికీ నేను తొంభై తొమ్మిది పైసల్లోనే ప్రజానికాన్ని ఎక్కడ మొత్తం భూమిస్తా. తప్పేంటి? ఎందుకంటే మేము
ఎస్ తొంభై తొమ్మిది పైసలోనే మొత్తం ఇస్తా ఫార్చ్యూన్ ఫైవ్ హండ్రెడ్ కంపెనీ. Sir, ఈ జిఓఎంఎస్ నెంబర్ Sir, G O M S number fifty six. రాష్ట్ర ప్రజలకు నేను మళ్ళీ చెప్తున్నా, G O M S number fifty six dated పన్నెండు పదకొండు రెండు వేల ఇరవై ఐదు పన్నెండు పదకొండు రెండు వేల ఇరవై ఐదు G O M S number fifty six. ఈ ఫిఫ్టీ సిక్స్ రూపంలో సార్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం, the government after careful examination of the proposal and keeping in the view of recommendations S I P B, అంటే స్టేట్ ఇన్వెస్ట్మెంట్ ప్రమోషనల్ బోర్డ్, దీనికి హెడ్ చంద్రబాబు నాయుడు గారు, sub head Pawan Kalyan, and the Council of Honourable Ministers hereby approves allotment of twenty seven point one acres of land, plottable land in hill number three, Madhurawada, Visakhapatnam to Messrs Raheja Corporation Real Estate Private Limited under Andhra Pradesh Land Incentive for the Tech Hubs LIFT policy అంటారు దీన్ని. Policy four point zero for two thousand twenty four to twenty nine at a cost of rupees ninety nine paisa. Sir, ఈ జీవో ద్వారా రహేజా రియల్ ఎస్టేట్ కంపెనీకి తొంభై తొమ్మిది పైసలకి ఇరవై ఏడు పాయింట్ ఒకటి సున్నా acres hill H hill number three Madhurawada, రమారమి మధురవాడలో ఒక ఎకరం వచ్చి రమారమి నాకు తెలిసినంత వరకు మార్కెట్ వాల్యూ ప్రకారం యాభై కోట్ల నుంచి అరవై కోట్ల వరకు ఉంటుంది. అంటే ఇరవై ఎకరాలంటే మూడు వందలు, అంటే ఐదు ఆరులు ముప్పై, మూడు వందల ఎకరాలు, మూడు ముప్పై ముప్పై ఎకరాలు అంటే మూడు ఐదు పదిహేను, పదిహేను వందల కోట్ల రూపాయల ల్యాండ్. గౌరవ నారా లోకేష్ గారు పదిహేను వందల కోట్ల రూపాయల ల్యాండ్ తొంభై తొమ్మిది పైసలు ఇచ్చేసాడు. తొంభై తొమ్మిది పైసలు ఎందుకు ఇచ్చారండి ఓ రియల్ ఎస్టేట్ కంపెనీకి అంటే, రియల్ ఎస్టేట్ కంపెనీ ఏం ఉద్యోగాలు కల్పించదు సార్. రియల్ ఎస్టేట్ కంపెనీ ఈ ల్యాండ్ తీసుకొని ప్లాట్ వేసుకుని అమ్ముకుంటారు. ఈ ప్లాట్ వేసుకుని అమ్ముకునే కంపెనీకి పదిహేను వందల కోట్ల రూపాయల ల్యాండ్ ఈ జీవో ద్వారా ఇచ్చేసి ఏమంటున్నాడు నిన్న, ఫార్చ్యూన్ ఫైవ్ హండ్రెడ్ కంపెనీలకు డబ్బులు ఇస్తే తప్పేంది, టీసీఎస్ ఇచ్చాను, కాగ్నిజెంట్ ఇచ్చాను, ఈ రెండే చెప్తారు, ఇంకేం చెప్పరు. నేను చూసా, అమ్మ నాయన నిజంగా నారా లోకేష్ గారు ఏంది ఎంత బాగా చెప్పారు, ఫార్చ్యూన్ ఫైవ్ హండ్రెడ్ కంపెనీలో రహేజా కంపెనీ ఉందేమో, లేనిపోయింది ఎందుకు వచ్చిన వాళ్ళు ఫార్చ్యూన్ ఫైవ్ హండ్రెడ్ కంపెనీలో ఉన్న కంపెనీ కదా అని నేనేమడిగానంటే గూగుల్ అడిగా, ఈ ఫార్చ్యూన్ ఫైవ్ హండ్రెడ్ కంపెనీలో రహేజా కంపెనీ ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీ ఉందా అంటే గూగుల్ ఏం చెప్తుందంటే, no, K Raheja Corporation Real Estate Private Limited is not listed in a Fortune five hundred company. K Raheja Group is unlisted private company in India with some of its ventures listed in our stock exchange such as Mindspace Business Parks, R E I T Space and Shoppers Stop. మరి ఎలా ఇచ్చారు సార్ నారా లోకేష్ గారు? అన్లిస్టెడ్ ప్రైవేట్ కంపెనీకి ఫార్చ్యూన్ ఫైవ్ హండ్రెడ్ కాదు, ఫార్చ్యూన్ ఫైవ్ థౌసండ్ కంపెనీలో కూడా లేదు ఈ కంపెనీ.